Hello friends, welcome to our channel Ratna's Academy. So friends, ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది నాకు చాలా important. Please subscribe my channel. అలాగే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో టుడే టాపిక్ వచ్చేసి నేను psychology నుంచి పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం గురించి అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు నేను ఎక్కువ మ్యాటర్ ఎక్కువ కాకుండా మనకేంటంటే కీవర్డ్స్, మెయిన్ కీవర్డ్స్ మనకి ఏ విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్నారు, క్వశ్చన్స్ మనకి ఏ విధంగా అడుగుతున్నారు అనే ఒక పద్ధతిని తీసుకొని సో నేనైతే కీవర్డ్స్ కింద మీకు ప్రతి టాపిక్ కూడా వివరిస్తున్నాను. ఎందుకంటే మనకి వీడియో లెంగ్తీ ఉంటే మనం వినడానికి కూడా చిరాకు పడతాం. అదే ఒక ten minutes five minutes video అనుకోండి, ప్రతి ఒక్కరం కూడా చూస్తాం, అలాగే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనకి ఒక కీవర్డ్ అనేది మైండ్లో ఉందనుకోండి, సో ఎగ్జామ్ దగ్గర మనకి ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే మనము ఈజీగా టిక్ చేసుకోగలం. సో దానివలన నేను ఈ కీవర్డ్స్ అనేవి మీకోసం ప్రిపేర్ చేశాను ఫ్రెండ్. సో టుడే టాపిక్ సంజ్ఞానాత్మక సిద్ధాంతం. ఫస్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే అసలు పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టారు. ఈ సంజ్ఞానాత్మక సిద్ధాంతం ఎన్ని దశలుగా ఉంటుంది? ఈ సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం అనేది మొత్తం నాలుగు దశలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ ఇంద్రియ చాలక దశ, సెకండ్ వన్ పూర్వ ప్రచాలక దశ, థర్డ్ వన్ మూర్త ప్రచాలక దశ, ఫోర్త్ వన్ అమూర్త ప్రచాలక దశ. సో ఇంద్రియ చాలక దశ అంటే ఏంటి? ఇంద్రియాలు అంటే ఏంటి ఫ్రెండ్స్? మన యొక్క అవయవాలు. ఈ యొక్క అవయవాలతో లేదా సంకేతాలతో వాటి శిశువు ప్రదర్శించగలిగితే దాన్ని ఇంద్రియ చాలక దశ అంటారు. సో ఈ ఇంద్రియ చాలక దశ ఎన్ని సంవత్సరాలు? జీరో నుంచి అంటే శిశువు పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు గల కాలాన్ని మనము ఇంద్రియ చాలక దశగా చెప్పుకుంటాము. పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఇంద్రియ చాలక దశ అనేది శిశువు పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాల వరకు గల కాలాన్ని ఇంద్రియ చాలక దశ అంటారు. సో ఇక్కడ వచ్చేసరికి జ్ఞానేంద్రియ చాలక ఆలోచన అనమాట. జ్ఞానేంద్రియాల ద్వారా ఈ శిశువు తన యొక్క ఆలోచనను ప్రదర్శిస్తాడు, లేదా తన కాళ్ళు చేతులు ఇంద్రియాలను ఉపయోగించి తన యొక్క భాషను ఇతరులకి వ్యక్తీకరిస్తూ ఉంటాడు. సో మనకి ఇంద్రియ చాలక దశకు వచ్చేసరికి ఏంటేంటి శిశువు ప్రదర్శిస్తాడు అంటే ప్రాక్ భాష, అంటే ఫస్ట్ ఫస్ట్ వర్డ్స్ అనేవి మనకి ఇంద్రియ చాలక దశలోనే శిశువు యొక్క ఫస్ట్ వర్డ్స్ అనేవి మనము వినడం జరుగుతుంది. అలాగే వస్తు స్థిరత్వ భావన, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ పియాజే ప్రకారం ఏది అంటే ఇంద్రియ చాలక దశగా మనము చెప్పుకోవచ్చు. సో మనకి క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా ఇస్తారు? ఇంద్రియ చాలక ద ఈ యొక్క వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఏది పియాజే ప్రకారం అంటే ఇంద్రియ చాలక దశ. లేదా ప్రాక్ భాష వయస్సు ఏది అంటే జీరో టు టూ ఇయర్స్. ఈ యొక్క ప్రాక్ భాషా దశ పియాజే ప్రకారం ఏది అంటే ఇంద్రియ చాలక దశ. మనకి క్వశ్చన్స్ అనేవి ఈ విధంగా ఫామ్ అవుతాయి. సో మనకి ఇంద్రియ చాలక దశకి వచ్చేసరికి ఫస్ట్ వన్ ప్రాక్ భాషా వయస్సు అన్న ఇంద్రియ చాలక దశగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఏది అన్నా ఇంద్రియ చాలక దశగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అనుకరణ ప్రారంభమయ్యే దశ. అనుకరణ అంటే ఎదుటి వ్యక్తులని లేదా అమ్మ నాన్న వాళ్ళ యొక్క తోబుట్టువులని అనుకరిస్తూ ఈ యొక్క అనుకరణ ప్రారంభమయ్యే దశ కూడా ఏది అంటే మనము ఇంద్రియ చాలక దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ యత్న దోష ప్రవర్తన. యత్న దోష ప్రవర్తన అంటే ఏంటి ఫ్రెండ్స్? యత్నాలను పనులను చేస్తూ అక్కడ ఏదైనా ఒక స్టాప్ వచ్చింది అనుకోండి, ఏదైనా ఒక ఆగిపోయింది, దాని నుంచి ఆ దోషాన్ని సవరిస్తూ మళ్ళీ ముందుకు వెళ్తూ ఉంటాడు. సో దోషాలు అనేవి చేస్తూ ఉంటాడు, ప్రయత్నం చేస్తూ వాటి యొక్క దోషాలను వస్తున్నా కూడా వాటిని సమ కొత్తగా మార్చుకుంటూ చేస్తూ ఉంటాడు. సో ఈ యొక్క యత్న దోష ప్రవర్తన కూడా స్టార్ట్ అయ్యే దశ ఏది అంటే మనము ఇంద్రియ చాలక దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంతర్దృష్టి ప్రారంభమయ్యే దశ. అంతర్దృష్టి ప్రారంభమయ్యే దశ ఏది అన్నా కూడా ఇంద్రియ చాలక దశ. సో ఈ ఇంద్రియ చాలక దశకు వచ్చేసరికి చూడండి ఏంటేంటి వచ్చాయి. మెయిన్ జ్ఞానేంద్రియ చాలక ఆలోచన ఏది అంటే ఇంద్రియ చాలక దశగా చెప్పుకోవచ్చు. ప్రాక్ భాష వయస్సు ఏది అంటే జీరో టు టూ ఇయర్స్ అని మనం చెప్పుకోవాలి. అలాగే ప్రాక్ భాష ఉండే దశ ఏది అంటే ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్ వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఇంద్రియ చాలక దశ. అనుకరణ ప్రారంభమయ్యే దశ ఏది అన్నా ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్ యత్నదోష ప్రవర్తన ఏర్పడే దశ ఏది అంటే ఇంద్రియ చాలక దశ. నెక్స్ట్ అంతర్దృష్టి ప్రారంభమయ్యే దశ ఏది అన్నా మనము ఇంద్రియ చాలక దశగా చెప్పుకోవచ్చు. ఇంద్రియ చాలక దశ అనేది పియాజే ప్రకారం సంజ్ఞానాత్మక సిద్ధాంతంలో ఫస్ట్ దశని ఇంద్రియ చాలక దశగా అంటారు. నెక్స్ట్ ఈ ఇంద్రియ చాలక దశలో శిశువుకి ఏం ఉండదు అంటే భావనల లోపం అనేది ఉంటుంది. ఈ యొక్క శిశువుకి ఈ ఇంద్రియ చాలక దశలో భావనల లోపం, తన యొక్క భావాలను ఇంద్రియాల ద్వారా వ్యక్తపరుస్తాడే తప్ప తనకు తానుగా పూర్తిగా ఆ యొక్క భావనల్ని ఎవరికి చెప్పుకోలేడు. కాబట్టి ఈ భావనల లోపం అనేది ఇంద్రియ చాలక దశలో శిశువుకి ఏర్పడుతుంది. నెక్స్ట్ సెకండ్ వన్ పూర్వ ప్రచాలక దశ. ఈ పూర్వ ప్రచాలక దశ వయస్సు ఏంటి అంటే టూ టు సెవెన్ ఇయర్స్. శిశువు యొక్క రెండు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు గల కాలాన్ని మనము పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రకారం పూర్వ ప్రచాలక దశగా చెప్పుకుంటున్నాం. సో దీంట్లో ప్రతిభాసాత్మక ఆలోచన ఉంటుంది. కొంచెం ప్రతిభతో ఆ శిశువు అనేది ఆలోచన అనేది ఉంటూ ఉంటుంది. నెక్స్ట్ దీనికి సంబంధించి కీవర్డ్స్ ఏంటి అంటే సంకేతాలు, ప్రతీకల ద్వారా ఆలోచన. చిన్న చిన్న సంకేతాలను ఇవ్వటం ద్వారా అలాగే చిన్న చిన్న ప్రతీకలను ఉపయోగించి ఆలోచన అనేది శిశువు చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ భాషా వికాస వేగం. భాషా వికాస వేగం ఏ దశలో ఉంటుంది అంటే మనము పూర్వ ప్రచాలక దశగా చెప్పుకోవాలి. అలాగే సమస్య పరిష్కార సామర్థ్యం, ఈ సమస్య పరిష్కారం, ఒక సమస్య వచ్చిందనుకోండి దాన్ని పరిష్కరించుకోగలిగే సామర్థ్యం అనేది కూడా మనకి ఈ యొక్క పూర్వ ప్రచాలక దశలో శిశువుకి స్టార్ట్ అవుతుంది. సో సమస్య పరిష్కార సామర్థ్యం ఏ దశలో ఉంటుంది అంటే పూర్వ ప్రచాలక దశలో ఉంటుంది. నెక్స్ట్ వర్గీకరణ మరియు పోల్చుట ప్రారంభం. ఏవైనా వర్గీకరిస్తుంటాడు, అలాగే వస్తువులను పోల్చుతూ ఉంటాడు. శిశువు అనేది వర్గీకరణ మరియు పోల్చుట ప్రారంభమయ్యే దశ ఏది అంటే మనము పూర్వ ప్రచాలక దశగా చెప్పుకోవాలి. సో ఇక్కడ పూర్వ ప్రచాలక దశలో మెయిన్ కీవర్డ్స్గా మనం ఏంటేంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తారు అంటే సంకేతాలు, ప్రతీకల ద్వారా ఆలోచన అనేది పూర్వ ప్రచాలక దశలో శిశువుకి ఉంటుంది. అలాగే భాషా వికాస వేగం ఏ దశలో ఉంటుంది అంటే మనము పూర్వ ప్రచాలక దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సమస్య పరిష్కార సామర్థ్యం కూడా పూర్వ ప్రచాలక దశలో ఉంటుంది. నెక్స్ట్ వర్గీకరణ మరియు పోల్చుట ప్రారంభమయ్యే దశ ఏది అన్నా కూడా మనము పూర్వ ప్రచాలక దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దీనికి సంబంధించి పరిమితులు అంటే ఈ దశలో శిశువు ఏం చేసుకోలేడు అంటే సజీవవాదం ఉండదు, అలాగే అహం కేంద్రీకృతవాదం, పదిలపరుచుకునే భావనా లోపం, విపర్యాత్మక భావనా లోపం, ఇవన్నీ కూడా ఈ దశలో, ఈ పూర్వ ప్రచాలక దశలో శిశువుకి లోపంగా ఉంటాయి. మెయిన్ ఏం చేస్తాడు అంటే ఈ పూర్వ ప్రచాలక దశ అనేది టూ టు సెవెన్ ఇయర్స్ ఉంటుంది. అలాగే ప్రతిభాసాత్మక ఆలోచన అనేది శిశువు చేస్తూ ఉంటాడు. సంకేతాలు, ప్రతీకల ద్వారా ఆలోచన చేస్తూ ఉంటాడు. భాషా వికాస వేగం అనేది ఈ దశలో ఉంటుంది. సమస్య పరిష్కార సామర్థ్యం, వర్గీకరణ మరియు పోల్చుట ప్రారంభమయ్యే దశ ఏది అన్నా కూడా మనము పూర్వ ప్రచాలక దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దశ మూర్త ప్రచాలక దశ. ఈ మూర్త ప్రచాలక దశ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? సెవెన్ టు లెవెన్ ఇయర్స్, ఏడు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల వరకు ఉండే కాలాన్ని మనము మూర్త ప్రచాలక దశగా చెప్పుకోవచ్చు. సో ఆగమన ఆలోచన, నిగమన ఆలోచన అంటే ఉదాహరణల ద్వారా సూత్రాన్ని రాబడతాడు, అలాగే సూత్రం ద్వారా ఉదాహరణలు చేస్తూ ఉంటాడు. అంటే విద్యార్థి లేదా శిశువు అనేది ఈ విధంగా ఎదుగుతాడు. ఆగమన ఆలోచన చేస్తాడు, అలాగే నిగమన ఆలోచన కూడా చేస్తూ ఉంటాడు. ప్రధాన ప్రావీణతలు, దీంట్లో ప్రధాన ప్రావీణతలు అంటే మనకి కీవర్డ్స్ ముఖ్యంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే వికేంద్రీకరణ అంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా రకాలుగా ఆలోచిస్తాడు. రూపాంతరీకరణ అంటే వాటి యొక్క రూపం మారుతూ ఉన్నా సరే శిశువు గుర్తించగలుగుతాడు. మూర్త అంశముల విశ్లేషణ, మూర్తము అంటే కంటికి కనిపించేవి, విశ్లేషణ అనేది అభివృద్ధి ఉంటుంది, కంటికి కనిపించే అవస్థలో విశ్లేషణ కూడా అభివృద్ధి ఉంటుంది. అలాగే పదిలపరుచుకునే భావన, ఏదైనా ఒక వస్తువుని జాగ్రత్త చేస్తూ ఉంటాడు, ఏదైనా ఒకటి అది ఇంపార్టెంట్ అనుకుంటే దాన్ని జాగ్రత్తగా పదిలపరుచుకుంటాడు. అలాగే విపర్యాత్మక భావన, చాలా రకాలుగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆలోచిస్తూ ఉంటాడు. సో ఈ మూర్త ప్రచాలక దశలోకి వచ్చేసరికి శిశువు వికేంద్రీకరణ చేస్తాడు, రూపాంతరీకరణ కూడా చేస్తాడు, మూర్త అంశ అంశముల విశ్లేషణ అనేది చేస్తూ ఉంటాడు.
అలాగే పదిలపరుచుకునే భావన ఏర్పడుతుంది. విపర్యాత్మక భావన కూడా ఈ యొక్క మూర్త ప్రచాలక దశలో ఏర్పడుతుంది. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ఇస్తారు అంటే ఈ యొక్క విపర్యాత్మక భావన ఏర్పడు దశ ఏది పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రకారం అంటే మూర్త ప్రచాలక దశ. ఈ మూర్త ప్రచాలక దశ వయస్సు ఎన్ని సంవత్సరాలు అంటే సెవెన్ టు లెవెన్ ఇయర్స్. అలాగే రూపాంతరీకరణ చెందే శిశువు యొక్క దశ ఏది అంటే మూర్త ప్రచాలక దశ. సో ఈ విధంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడం అయితే జరుగుతుంది. అప్లికేషన్ టైప్లో బిట్లు కూడా మనకి ఈ యొక్క కీవర్డ్స్ అనేవి గుర్తుపెట్టుకుంటే సో మనం ఈజీగా చేసుకోగలము. నెక్స్ట్ దీనికి వచ్చేసరికి మూర్త అంశాలను అర్థం చేసుకోలేకపోవడం. కొన్ని కొన్ని మూర్త అంశాలను అనేవి శిశువు అర్థం చేసుకోలేకపోతుంటాడు. అలాగే సమస్యకు సంబంధించిన అంశములు ఎదురుగా లేకపోతే పరిష్కరించలేకపోతాడు అనమాట. ఎదురుగా ఉన్నటువంటి సమస్యలను మాత్రమే పరిష్కరించుకోగలుగుతాడు, అంతే తప్ప ఎదురుగా సమస్యకు సంబంధించిన అంశములు లేకపోతే తను పరిష్కరించుకోలేకపోతాడు. సో ఈ మూర్త ప్రచాలకు సంబంధించి ఇది ఫ్రెండ్స్ ఇంపార్టెంట్. నెక్స్ట్ మనం చూసుకుంటే అమూర్త ప్రచాలక దశ, లాస్ట్ వన్ అమూర్త ప్రచాలక దశ. సో ఈ అమూర్త ప్రచాలక దశ వయస్సు ఎంత అంటే పదకొండు నుంచి పదహారు సంవత్సరాలు. శిశువు యొక్క పదకొండు నుంచి పదహారు సంవత్సరాల వయసుని అమూర్త ప్రచాలక దశగా అంటారు. దీంట్లో అమూర్త భావనాత్మక ఆలోచన, కంటికి కనిపించినటువంటి వస్తువుల గురించి కూడా ఆలోచించడం అనేది స్టార్ట్ చేస్తాడు శిశువు అనేది. నెక్స్ట్ ప్రధాన ప్రావీణ్యతలు అంటే దీంట్లో ముఖ్యమైన కీవర్డ్స్ ఏంటి? తార్కిక సామర్థ్యం. తార్కికం అంటే ఏంటి? లెక్కలు వేయడం. సో ప్రతి దాన్ని కూడా తార్కికంగా ఆలోచిస్తూ ఉంటాడు, రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు, పరికల్పనలు చేస్తూ ఉంటాడు. తన యొక్క సమస్యకి ఎన్ని రకాలుగా దాన్ని పరిష్కరించుకోగలడో అన్ని రకాల ఆలోచనలను చేస్తూ ఉంటాడు, వివేచన చేస్తాడు, ఒక సమస్య గురించి ఆలోచిస్తాడు, వివేచనంగా ఆలోచిస్తాడు. అలాగే సంబంధాలను స్థాపిస్తాడు, భిన్న కోణాల్లో సమస్య పరిష్కారాన్ని చేస్తాడు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడా ఈ యొక్క సమస్యను పరిష్కరించడానికి శిశువు అనేది ఆలోచిస్తాడు. కార్యకారక సంబంధములు గుర్తిస్తాడు. కార్యకారక సంబంధములు ప్రతి కార్యాన్ని కూడా దాన్ని ఏ విధంగా మనము చేయగలము అనే సంబంధాలను అనేది గుర్తించడం జరుగుతుంది. సో ఇక్కడ అమూర్త ప్రచాలక దశకు వచ్చేసరికి తను చేయలేను అంటూ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. సో అమూర్త ప్రచాలక దశ పదకొండు నుంచి పదహారు సంవత్సరాలు. అమూర్త భావనాత్మక ఆలోచన ఏర్పడే దశ ఏది అంటే మనము అమూర్త ప్రచాలక దశగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తార్కిక సామర్థ్యం, పరికల్పనలు చేయటం, అలాగే వివేచన చేయటం, సంబంధాలను స్థాపించటం, భిన్న కోణాలలో సమస్య పరిష్కారం, కార్యకారిక సంబంధముల గుర్తింపు అనేది కూడా మనకి అమూర్త ప్రచాలక దశగా చెప్పుకోవచ్చు. సో దీనికి మనకి క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారు? తార్కిక సామర్థ్యం మనకి ఏ దశలో కనిపిస్తుంది? పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతంలోని ఏ దశలో తార్కిక సామర్థ్యం అనేది శిశువుకి కనిపిస్తుంది అంటే అమూర్త ప్రచాలక దశగా చెప్పుకోవచ్చు.
ఫర్ సపోజ్ మనం అప్లికేషన్ టైప్లో బిట్స్ చూసుకోవాలనుకోండి. ఒక రాము అనే విద్యార్థి తనకు ఇచ్చిన లెక్కను ఈజీగా తార్కికంగా ఆలోచించి ప్రతి సమస్యకి కూడా పరిష్కారాన్ని చేయగలుగుతున్నాడు. సో ఈ రాము అనే శిశువు పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రకారం ఏ దశకు చెందినవాడు? ఈ విధంగా మనకి అప్లికేషన్ టైప్ బిట్స్ అనేవి ఉంటాయి. సో దానికి ఆన్సర్ వచ్చేసి అమూర్త ప్రచాలక దశ. మనకి ఫోర్ ఇస్తాడు. సో ఫోర్లో మనము కొంచెం ఈ కీవర్డ్స్ అనేవి గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఆన్సర్ని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక ఉదాహరణ తెలుసుకుందాం మనము. శ్రీజ అనే విద్యార్థిని తరగతి క్లాసులో ఎప్పుడూ కూడా ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటూ ఉంటుంది. తను ఏ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ కూడా కరెక్ట్గా చెప్తుంది. సో తను పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం ప్రకారం ఏ దశలో ఉంది? అమూర్త ప్రచాలక దశ. సో ప్రతి దశకి కూడా ఈ విధంగా అప్లికేషన్ టైప్లో క్వశ్చన్స్ అనేవి మనకి ఫామ్ అవుతాయి. ఏం లేదు ఫ్రెండ్స్, మనము అప్లికేషన్ టైప్లో ఒకసారి మీరు ఏదైనా చదవాలి అనుకునేటప్పుడు దానికి అప్లికేషన్ కూడా మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు నేను దీనికి క్వశ్చన్స్ చెప్పాను, నేనేం బుక్స్ చూసి చెప్పలేదు, నాకు నేనుగా ఆలోచించుకునే చెప్పాను. సో మీరు కూడా ఆ విధంగా ఆలోచన అనేది స్టార్ట్ చేస్తే ఏ సబ్జెక్ట్ కూడా అంత కష్టంగా ఏమీ ఉండదు. సో మీరు కొంచెం మైండ్ పెట్టి చదవాలి అంతే. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూస్తూ ఉండండి. మీకు ఒకవేళ ఇంకా ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి.